హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా మెడికల్ ఉద్యోగాలను భర్తీ చేస్తూ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసిందనమాట. ఇందుకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం గురించి నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈ యొక్క ఉద్యోగాలకు ఎవరెవరు అర్హులవుతారు, అదేవిధంగా ఆన్లైన్లో ఎలా దరఖాస్తులు చేసుకోవాలి, విద్యార్హతలు ఎటువంటివి ఏమిటి, శాలరీ ఎంత ఉంటుంది, సో ఈ విధంగా పూర్తి ఇన్ఫర్మేషన్ గురించి చెప్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్ అని అనిపించినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే పెట్టుకునేసండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో మనకు ఈ తెలంగాణ రాష్ట్రంలో సిరిసిల్ల డిస్టిక్ ఏదైతే ఉందో ఆ సిరిసిల్ల డిస్టిక్లో డిఎంహెచ్ఓ కింద ఉద్యోగాలను అయితే భర్తీ అయితే చేయబోతున్నారనమాట. గైనకాలజిస్ట్ అండ్ అదేవిధంగా సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల భర్తీకి అప్లికేషన్లు అయితే కోరుతూ అప్డేట్ అయితే రిలీజ్ చేశారు. పోస్టుల సంఖ్య వచ్చేసి మొత్తంగా మనకు నాలుగు పోస్టులు అయితే ఉన్నాయండి. ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ విధంగా గ్యాదర్ చేసి అయితే తీసుకొచ్చాను అనమాట. ఓకేనా? సో ఇక్కడ అయితే చూడొచ్చు మీరు. పోస్టుల సంఖ్య వచ్చేసి మనకు నాలుగు పోస్టులు. ఇందులో వచ్చేసి సిఎంఓఎన్సి సెంటర్లో గైనకాలజిస్ట్గా వచ్చి ఒక పోస్టు, అండ్ అదేవిధంగా పాలియేటివ్ కేర్, అదేవిధంగా యూపీహెచ్సిఎల్లో వచ్చేసి సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులు వచ్చేసి మూడు అన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా ఓవరాల్గా వచ్చేసి మనకు మూడు పోస్టులు అనేటువంటివి అయితే తీసుకొచ్చారు. నెక్స్ట్ అండ్ అదేవిధంగా ఈ యొక్క ఎలిజిబిలిటీస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు గైనకాలజిస్ట్ పోస్టులకు వచ్చేసి ఎంఎస్సి ఓబీజీ అయితే చేసి ఉండాలన్నమాట. అండ్ అదేవిధంగా సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులకు వచ్చేసి ఎంబీబీఎస్ ఎస్తో పాటు తెలంగాణ మనకు ఈ యొక్క ఎంబీబీఎస్తో పాటు తెలంగాణలో కౌన్సిల్లో రిజిస్టర్ అయితే అయి ఉండాలని ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారు. అంటే ఫస్ట్ వచ్చేసి మనకు ఈ గైనకాలజిస్ట్ పోస్టులకు ఎంఎంఎస్ ఓబీజీ అయితే చేసి ఉండాలి. దాని తర్వాత సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులకు వచ్చేసి ఎంబీబీఎస్తో పాటుగా తెలంగాణలో మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ అయితే అయి ఉండాలన్నమాట. రిజిస్టర్ అయితే అయి ఉండాలని చెప్తూ ఉన్నారు ఇక్కడ. సో అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి మనకు ఆన్లైన్ ద్వారా అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం అండ్ అదేవిధంగా జిల్లా సమీకృత అధికారుల సముదాయం రాజన్న సిరిసిల్ల చిరునామాకైతే పంపించాలని చెప్తూ ఉన్నారు. సో మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్ ద్వారా మీరు ఈ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి ఇక్కడైతే సబ్మిట్ చేయాలని కూడా చెప్తూ ఉన్నారనమాట. మనకి క్లియర్గా అడ్రస్ కూడా ఇచ్చున్నారు. సో అప్లికేషన్ ప్రారంభం అంటే స్టార్టింగ్ డేట్ వచ్చేసి రెండో తారీఖు నుంచి అయితే స్టార్ట్ అయింది. బట్ మీకు కొంచెం లేట్గా అయితే ఇన్ఫార్మ్ అయితే చేస్తున్నాను. ఓకేనా? సో నీకు లా లాస్ట్ డేట్ వచ్చేసి రేపటి రోజు వరకు అయితే ఉందండి. ఇంట్రెస్టెడ్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఫీల్డ్లో ఈ ఉద్యోగాలకు ఎవరైతే అర్హులై ఉంటారో వాళ్ళందరూ కూడా నోటిఫికేషన్లు అయితే చేసుకోండి. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఈ యొక్క మెడికల్ ఫీల్డ్లో వచ్చేసి మనకు ఉద్యోగాల భర్తీకి అప్లికేషన్స్ అయితే కోరుతూ రిలీజ్ చేశారనమాట. అండ్ అదేవిధంగా మనకు మరికొన్ని పోస్టులకు త్వరలోనే ఉద్యోగాలు అనేటువంటివి అయితే రిలీజ్ చేయబోతున్నారనమాట. సో మనకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏపీపీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో దాదాపుగా నూట పద్దెనిమిది పోస్టులను అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. ఓకేనా. అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ పోస్టుల భర్తీకి Telangana state level police recruitment బోర్డును ప్రకటించడం జరిగిందనమాట. సో ఈ నెల పన్నెండవ తారీఖు నుంచి అక్టోబర్ ఐదు వరకు మనకు అఫీషియల్ వెబ్సైట్ కూడా ప్రకటించడం జరిగింది. So H T T P S and W W dot T G B R B dot in అని. సో ఈ యొక్క వెబ్సైట్లో దరఖాస్తులు చేసుకోవాలని చెప్తూ ఉన్నారు. సో రిజిస్ట్రేషన్ ఫీజు వచ్చేసి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు థౌజండ్ రూపీస్ అండ్ అదేవిధంగా మిగతా వారికి టూ థౌజండ్ రూపీస్ అయితే ఉంటుంది. అభ్యర్థులు క్రిమినల్ కోర్టులో మూడేళ్ళుగా మూడేళ్ల పైగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళైతే ఉండాలన్నమాట. అంటే క్వాలిఫికేషన్ చూద్దాం. ఓకేనా. సో ఖచ్చితంగా మూడేళ్ళు అయితే క్రిమినల్ కోర్టులో పార్టిసిపేట్ అయితే చేసి ఉండాలన్నమాట, ప్రాక్టీస్ అయితే చేస్తూ ఉండాలి. ఓకేనా. సో దీనికి సంబంధించినటువంటి వివరాలు ఇవి. బట్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే నేను మళ్ళీ కూడా సపరేట్ వీడియో దీనికి సంబంధించి అయితే చేసి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఓకేనా. సో ఇప్పుడు ఈ పోస్టులకు సంబంధించి ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా రేపటి రూపున దరఖాస్తులు అనేటువంటివి అయితే పెట్టుకొని దరఖాస్తులు ఎక్కడి వీళ్ళ కూడా మీకు చెప్పాను. ఇన్ కేసు ఏమైనా డౌట్స్ ఉన్న డౌట్స్ ఉన్నట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అయితే అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. ఇటువంటి జాబ్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్ నుంచి అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకునేసండి, ఈ వీడియోకి లైక్ చేసేయండి. Thanks for watching this one.